క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనము 2వ భాగము. దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించుగాక. మనము గత కొద్ది దినాలుగా మాట్లాడుకుంటూ వస్తున్న అంశము నిజమైన విశ్వాసం ఏది అన్న అంశాన్ని మాట్లాడుకుంటూ పౌలు భక్తుడు ప్రస్తావిస్తున్న ప్రతి అంశాన్ని ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. నిన్నటి దినాన శరీరాన్ని ఆధారం చేసుకోకుండా విశ్వాసి, నిజమైన విశ్వాసి తన శరీరాన్ని ఆధారం చేసుకోడు, తన శరీరం మీద దృష్టి పెట్టడు. మరి దేని మీద దృష్టి పెడతాడు? ఆత్మలో ఆరాధించుటకు దృష్టి పెడతాడు. సో నిజమైన విశ్వాసి ఎవరు అని అంటే హృదయపూర్వకంగా ఆత్మను ఆధారం చేసుకొని ఆరాధించువాడే నిజమైన విశ్వాసి. నిజమైన విశ్వాసి దేవుణ్ణి హృదయపూర్వకంగా ఆరాధిస్తాడు. ఆరాధించటం అంటే అదేదో దేవుని పట్ల భయంతోనో, యాక్సెప్టెన్స్తోనో, లేకపోతే పాపులారిటీ కోసమో, ఆశీర్వాదాల కోసమో చేసే ఆరాధనను దేవుడు స్వీకరించడు. నిజముగా దేవుణ్ణి ఆరాధించువాడు దేవుణ్ణి ప్రేమిస్తూ ఆరాధిస్తాడు. సో ఆరాధించే వాడికి ఉండే గుణాల్లో మొట్టమొదటిది ఏంటిదంటే వాడు దేవుణ్ణి ప్రేమిస్తాడు. Not because he has given everything. దేవుడు వారికి అన్నీ ఇచ్చారని దేవుణ్ణి ప్రేమించటం కాదు. వారు ఏ స్థితిలో ఉన్నా దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉంటారు. వారికి ఉందా లేదా అన్నది చూడరు. నిజమైన విశ్వాసి తను పొందుకున్నాడా లేదా, తనకు కలిగి ఉన్నాడా లేదా అన్నది చూడడు. నిజమైన విశ్వాసి దేవుణ్ణి ప్రేమిస్తాడు. దేవుణ్ణి ప్రేమించుటలో నుంచి వచ్చేదే నిజమైన ఆరాధన.
సో క్రైస్తవుని యొక్క ప్రేమ పరిపూర్ణంగా ఉండదు, కానీ వాడి ప్రేమ దేవుని పట్ల ఎప్పుడు నిలిచి ఉంటుంది. అది మాత్రం కన్ఫామ్. పరిపూర్ణమైన ప్రేమ ఈ లోకంలో విశ్వాసి దేవుని పట్ల చూపించలేడు, అది సాధ్యపడదు. కానీ దేవుని పట్ల అతని ప్రేమ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అది ఆరాధన రూపంలో అతడు వ్యక్తపరిచే ప్రయత్నం చేస్తాడు. రెండోది, ఆరాధించే వాడికి ఉండే రెండో లక్షణం, వారికి దేవుని పట్ల అపారమైన నమ్మకం, కాన్ఫిడెంట్. దేవుని పట్ల అపారమైన నమ్మకం. పరిస్థితిని బట్టో లేకపోతే మరొక దాన్ని బట్టో కాదు, కానీ దేవునికి అతనికి ఉండే బంధం, సంబంధం నిజమైన విశ్వాసికి ఎలాగుంటుందంటే, దేవుని పట్ల అతడు బలమైన నమ్మకాన్ని పెట్టుకుంటాడు. ఏదైనా దేవుని కొరకే, మంచి కొరకే, నా మంచి కొరకే, నా మేలు కొరకే అని భావిస్తాడు నిజమైన విశ్వాసి. అందుకే వాడు పరిస్థితులను ఆధారం చేసుకోడు. పరిస్థితులను ఆధారం చేసుకొని దేవుణ్ణి ఆరాధించడు. తనకి తన పట్ల, దేవుని పట్ల తనకున్న ప్రేమను బట్టి, అట్లాగే దేవుని పట్ల తనకున్న విశ్వాసాన్ని బట్టి దేవుణ్ణి అతడు ఆరాధిస్తాడు. మూడోది, విశ్వాసకుండే మరొకటి, ఆత్మతో ఆరాధిస్తాడు. ఆత్మ ద్వారా ఆరాధిస్తాడు, ఆత్మలో ఆరాధిస్తాడు. ఎందుకంటే ఆత్మదేవుడు మాత్రమే మనలో ఆరాధనని కలుగజేస్తాడు. మనుషులంగా మనం దేవుణ్ణి ఆరాధించాలంటే అది మన వల్ల అయ్యేది కాదు. మనం రోమపత్రికలో చూస్తాం, చెప్పనశక్యము కాని మూలుగుల చేత ఎట్లాగూ దేవుణ్ణి ప్రార్థించాలో ఆత్మదేవుడే మనకు నేర్పిస్తాడు. సో ఆ మాటను ఆధారం చేసుకొని నిజమైన విశ్వాసి ఎప్పుడూ ఆత్మచేత నడిపింపబడుతూ, ఆత్మలో నింపబడుతూ దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటాడు. సో నిజమైన విశ్వాసం ఏంటి అని అంటే, విశ్వాసి దేవుణ్ణి ప్రేమిస్తూ, దేవుని మీద అపారమైన నమ్మకం కలిగి ఉండి ఆత్మలో ఆరాధించువాడే నిజమైన విశ్వాసి. విశ్వాసం సరిగా లేనివాడు దేవుణ్ణి ఆరాధించడు, వానిలో దేవుని ఆరాధన కనిపించదు. నిజమైన ఆరాధికుల్లో దేవుని పట్ల ప్రేమ ఉంటుంది, దేవుని పట్ల నమ్మకం ఉంటుంది, దేవుణ్ణి ఆరాధించాలి అని ఆత్మతో ఆరాధించే ప్రయత్నం చేస్తాడు. ఇట్టి ఆరాధన దేవునికి కావాలి, దేవునికి ఇష్టమైనది. నిజమైన విశ్వాసి దాన్ని కలిగి ఉంటాడని మనవి చేసుకుంటూ, ఈ మాటలు ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.